It's beautiful.
Thank you, Father.
A true miracle.
అప్పటికి దేశమందు కరువు ఏర్పడింది. ఇది అబ్రహాము కాలమందు వచ్చిన కరువుతో సమానమైనది. ఇస్సాకు గెరారుకు వెళ్లి ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు చేరాడు. యెహోవా అతనికి దర్శనమిచ్చి ఇలా చెప్పాడు, నీవు ఐగుప్తుకు వెళ్ళకూడదు. నేను చెప్పిన దేశమందు నివసించు. నేను నీతో ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను. ఇస్సాకు యెహోవా మాటలకు విధేయుడై గెరారులో నివసించాడు. అక్కడి ప్రజలు అతని భార్య రిబ్కాను చూసి, ఈమె నీ భార్యనా అని అడిగినప్పుడు అతడు భయపడి, ఈమె నా సోదరి అని చెప్పాడు. కొన్ని రోజుల తరువాత రాజు అబీమెలెకు ఇస్సాకు రిబ్కాతో స్నేహంగా ఉండటం చూసి నిజాన్ని గ్రహించాడు. అతనిని పిలిచి, ఈమె నీ భార్య కదా, ఎందుకు అబద్ధం చెప్పావు అని అడిగాడు. ఇస్సాకు తన భయాన్ని వివరించాడు. అబీమెలెకు ప్రజలందరికీ ఆజ్ఞ ఇచ్చి, ఇస్సాకు కుటుంబాన్ని ఎవరు తాకినా శిక్ష తప్పదు అని హెచ్చరించాడు. ఆ తరువాత ఇస్సాకు ఆ దేశంలో విత్తనాలు వేశాడు. యెహోవా అతనిని విస్తారంగా ఆశీర్వదించాడు. అతనికి నూరు రెట్లు పంట వచ్చింది. అతడు ధనవంతుడయ్యాడు. పశువులు, సేవకులు ఎక్కువయ్యారు. ఫిలిష్తీయులు అతనిపై అసూయపడి అబ్రహాము కాలంలో తవ్విన బావులను మూసేశారు. ఇస్సాకు అక్కడి నుండి వెళ్లి కొత్త బావులు తవ్వాడు. కాని ప్రతిసారి గొడవలు జరిగాయి. అయినా అతడు శాంతంగా ముందుకు సాగాడు. చివరకు యెహోవా అతనికి విశాలమైన స్థలమిచ్చాడు. ఆ రాత్రి యెహోవా అతనికి దర్శనమిచ్చి, నేను నీ తండ్రి నేను నీ తండ్రి అబ్రహాము దేవుడను, భయపడకుము. నేను నీతో ఉన్నాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పారు. ఇస్సాకు అక్కడ బలిపీఠం నిర్మించి యెహోవా నామాన్ని పిలిచాడు. అబీమెలెకు అతని దగ్గరకు వచ్చి శాంతి ఒడంబడిక చేసుకున్నాడు. యెహోవా నీతో ఉన్నాడు అని అంగీకరించాడు. ఈ విధంగా ఇస్సాకు జీవితం యెహోవా ఆశీర్వాదాలతో నిండిపోయింది.
దేవుడు మీతో ఉంటే విశ్వాసం యొక్క ఫలితం కష్టాలలో కూడా ఆశీర్వాదం.
మీరు వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి.